ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం తులారాశి వారు ఒక విషయంలో టెన్షన్ పడతారు. ఈ పరిహారం చేస్తే ఆ సమస్య నుంచి మీరు బయటపడతారు. మరి ఇంతకీ సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం రోజున
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
తులారాశి వారు ఏ విషయంలో టెన్షన్ పడతారు, అదేవిధంగా ఆ సమయంలో మీరు చేయవలసిన పరిహారం ఏంటి, ఆ పరిహారం చేసి మీకున్న సమస్య నుంచి మీరు ఎలా బయటపడాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ మధ్యకాలంలో మనలో చాలామంది కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే జీవితానికి డబ్బు అనేది చాలా అవసరంగా మారిపోయింది కాబట్టి తిండికి, పిల్లల చదువులకు, అనారోగ్య సమస్యలకు, కట్టుకునే బట్టల వరకు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంటి ఖర్చులకు, ఇలా ప్రతి ఒక్క విషయానికి కూడా డబ్బు అనేది చాలా అవసరపడుతోంది. అయినప్పటికీ ఎంత కష్టపడినా కూడా కొన్ని ఆకస్మిక కారణాల వల్ల ప్రతి ఒక్కరు కూడా తప్పక అప్పు తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఆ అప్పులు తీరడానికి వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఆ యొక్క భగవంతుడిని వేడుకుంటూ ఎన్నో పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటారు. అయినప్పటికీ కొంతమందికి ఎలాంటి ప్రయోజనాలు కూడా కలగవు. అయితే ఇదంతా మీకు ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, ఈ యొక్క సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం తులారాశి వారు ఒక విషయంలో టెన్షన్ పడతారని మనం స్టార్టింగ్లోనే అనుకున్నాం కదా. అవునండి, ఇంతకు మీరు ఏ విషయంలో టెన్షన్ పడతారు అని అంటే మీరు చేసిన అప్పుల విషయంలో. ఎస్ అవునండి, తులారాశి వారు అప్పుల విషయంలో టెన్షన్ పడడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర అయితే అప్పులు తీసుకున్నారో వారు మిమ్మల్ని తమ దగ్గర చేసిన అప్పులు తీర్చమని ఈ సమయంలో వేధిస్తారు. దాంతో మీకు ఏం చెయ్యాలో తెలియక తల పట్టుకుంటారు.
అయితే ఇందుకు మీరు ఏం చేయాలి అంటే తులారాశి వారు మీకున్నటువంటి అప్పుల బాధలు అంటే డబ్బుల బాధలు పోవాలి అని అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. డబ్బుకు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. అదేవిధంగా ఈ యొక్క పరిహారం అనేది మీరు ఏదైనా ఒక శుక్రవారం రోజు సాయంత్రం వేళల్లో చేస్తే ఎక్కువగా మీకు ప్రయోజనం అనేది ఉంటుంది. మరి ఈ పరిహారం గురించి తెలుసుకునే ముందుగా తులారాశి వ్యక్తులు మీ ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉందేమో ముందుగా తెలుసుకోండి. ఒకవేళ వాస్తు దోషం ఉంటే అప్పుడు మీరు ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదండి. ఉన్న అప్పులు తీర్చలేక సతమతమైపోతూ ఉంటారు, కొత్త అప్పులు చేస్తూ ఉంటారు. ఎంత కష్టపడి సంపాదించినా కూడా మీ చేతికి రాకుండా పోతుంది. ఇకపోతే ఇలాంటి టైంలో మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషం కారణంగా మీకున్న అప్పుల బాధలు తీరాలంటే తులారాశి వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకునే వాస్తు పరిహారాలను పాటిస్తే మీకున్న అప్పుల నుంచి బయటపడతారు. వాటిని ఇప్పుడు చూసి తెలుసుకుందాం. తులారాశి వారు అప్పుల బాధలు తీరి మీరు సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొన్ని రకాల వాస్తు పరిహారాలు చేయాలని చెప్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అయితే లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలు తీరుతాయని చెప్తున్నారు. అంతేకాదండి, పసుపు ఒత్తులతో ఐదు గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధారా స్తోత్రాన్ని చదివిన అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని చెప్తున్నారు. అలాగే మీరు ఉదయం నిద్రలేవగానే రెండు అరచేతులు దగ్గరగా చేసి చేతులను కళ్ళకద్దుకొని అరచేతులను చూసినట్లయితే విష్ణు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని చెప్తున్నారు. అప్పులన్నీ తీరిపోతాయని కూడా అంటున్నారు. ఇకపోతే ఒక పీచు తీసిన కొబ్బరికాయను కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కి అప్పుల బద్దలు తీరాలని కోరుకుని పారే నీళ్ళలో కొబ్బరికాయ జార విడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరికలు తీరుతాయని చెప్తున్నారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం పూజలు లేదా మరే ఇతర పని కోసం సాయంత్రం సమయంలో తులసి ఆకులను కొయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా వ్యక్తుల ఆర్థిక స్థితి వీక్ అవుతుంది, బలహీనపడుతుంది. ఇది జాతకులపైన అప్పును పెంచుతుంది. డబ్బు ప్రవాహం సరైన రీతిలో ఉండదు. కాబట్టి సాయంత్రం సమయంలో మర్చిపోయి కూడా మీరు తులసి ఆకులను కొయ్యకుండా జాగ్రత్త వహించండి. అలాగే వాస్తు ప్రకారం చూసుకుంటే ఇంటి నైరుతి భాగంలో నిర్మించిన బాత్రూమ్ కూడా తులరాశి గల వ్యక్తులపై అప్పుల భారాన్ని పెంచుతుంది. అందువల్ల ఇంట్లో బాత్రూమ్ను ఈ దిశలో నిర్మించకూడదు. ఇక రుణ విముక్తి కోసం ఇల్లు లేదా దుకాణం ఈశాన్య దిశలో గాజును ఉంచడం శుభ్రంగా అంటే శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ గాజు ఎరుపు లేదా మెరూన్ రంగులో ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక వాస్తు ప్రకారం వీలైనంత త్వరగా అప్పు నుంచి రిలీఫ్ కోసం ఇల్లు లేదా దుకాణం ఉత్తర దిశలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల అప్పులు తీరిపోతా అంటే అప్పులు తీరిపోవడం మాత్రమే కాకుండా ధనలాభం కూడా కలుగుతుందని నమ్ముతుంటారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం అప్పులు తీరాలంటే ప్రధాన ద్వారం దగ్గర మరో చిన్న ద్వారం ఏర్పాటు చేయాల్సి ఉంటుందండి. ఇక ఈ యొక్క ఈ యొక్క తులరాశి వారి ఇంటికి ఒకవైపు మూడు తలుపులు ఉంచ ఉంచకూడదు, గుర్తుపెట్టుకోండి. వాస్తు ప్రకారం ఒకవైపు రెండు తలుపులు మాత్రమే సరైనవిగా పరిగణించబడతాయి. మూడు తలుపులుంటే అప్పులు పెరుగుతాయని, అదేవిధంగా ఈ అప్పు జరగకుండా చూసుకోండి. అలాగే మీ ఇంట్లో ఏదైనా వస్తువు విరిగినా పగిలినా ఇట్లా ఇంట్లో కనుక ఉంచకుండా వాటిని బయట పెట్టేయండి. ఇంట్లో చెత్తను ఉంచడం ప్రతికూలతను తెస్తుంది. అప్పుల నుంచి బయటపడాలంటే ఇలా చేయాలి. ఇకపోతే తులరాశి వ్యక్తులు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా మీరు చేయవలసిన పరిహారం ఏంటి, ఆ పరిహారం చేస్తే మీకున్న అప్పులన్నీ ఏ విధంగా తీరిపోతాయి, మరి ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వ్యక్తులు ఒక శుక్రవారం రోజు ఈ ఒక్క పరిహారం చేస్తే చాలండి, మీ యొక్క ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి మీకున్న అప్పుల నుంచి త్వరలోనే బయటపడతారు. అయితే శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి సాధారణ పూజ లేదా కుంకుమార్చన చేయాలి. ఆ తర్వాత ఒక వెండి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ తీసుకొని అందులో శ్రీ మహాలక్ష్మి చిత్రపటం చిన్న విగ్రహం తీసుకోవాలి. ఆ నెక్స్ట్ ఒక ప్లేట్లో లేదా తమలపాకులో అయినా సరే దాన్ని ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని మనస్సులో నూట ఎనిమిది సార్లు అనుకుంటూ అంటే చాంట్ చేస్తూ జపిస్తూ చెరుకు రసంతో అభిషేకం చేయండి. ఒక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్తో మీరు చెరుకు రసాన్ని తీసుకుంటూ అమ్మవారికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. ఇలా ఈ విధంగా శుక్రవారం రోజున ఏదైనా ఒక ఏదైనా ఒక శుక్రవారం రోజునండి తులరాశి వారు చేశారంటే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పుల ఊబి నుంచి బయటపడతారు, అప్పులన్నీ తీరిపోతాయండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఏదో ఒక రూపంలో మీకు ఆదాయం పెరిగి కష్టాల నుంచి బయటపడతారు. అయితే గుర్తుపెట్టుకోండి తులరాశి వారు, ఈ పరిహారాన్ని ఎంతో మనసు పెట్టి మరీ మనస్ఫూర్తిగా చేస్తేనే మీకు మంచి ఫలితాలు, ఆర్థిక సమస్యలు పోయి మంచి ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్పడం జరుగుతుంది. సో చూసారు కదా తులరాశి వారు, మీకున్న అప్పుల సమస్య నుంచి బయటపడాలంటే మీరు ఎలాంటి పరిహారం చేయాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.